కష్టపడ్డ కార్యకర్తలకు మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు చెప్దాము థ్యాంక్స్ చెప్దాము అందరం కలిసి భోజనం చేద్దామని మీటింగ్ పెట్టుకున్నాం ఇది కొంచెం ముందే పెట్టుకుందాం అనుకున్నాం కానీ అనుకోకుండా మన కేసీఆర్ గారి తుంటి ఎముక విరగడం వల్ల వారి ఆసుపత్రిలో పది పదిహేను రోజులు దావాఖానలో ఉన్నప్పుడు మనం మీటింగ్ పెట్టుకుంటే అవకాశం లేకపోయింది సార్ దావాఖాన నుండే పది పదిహేను రోజులు లేకపోతే ఒక నెల కిందనే ఈ మీటింగ్ పెడదామని అనుకున్నాం చాలా దురదృష్టవశాత్తు సారు కాలు విరగడం వల్ల ఈ సమావేశం కొద్ది ఆలస్యంగా అయింది బట్ అయినా ఆలస్యమైనా కూడా చాలా కష్టపడి పనిచేసిన ఎందుకంటే ఎన్ని కుట్రల్లో మీకు తెలుసు తమ్ముడు కేంద్ర ప్రభుత్వ కుట్రలు రకరకాల రెండు జాతీయ పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా ఇంట్లో కులాలు మతాలు రకరకాల చిచ్చులు పెట్టినా కూడా అద్భుతంగా పనిచేసి గొప్ప విజయాన్ని అందించిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు నేను ముందుగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా ఈ విజయం మీది మీ అందరి కష్టం మీకు ధన్యవాదాలు చెప్దామని ఈ మీటింగ్ పెట్టుకున్న తప్ప వేరే ఉద్దేశం లేదు సో ఇక వేదిక మీదున్న పెద్దలు సభాధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు ఒట్టేరు ప్రతాప్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్సీ గారు పెద్దలు రెడ్డి అన్న గారు గౌరవనీయులు మన జడ్పీ చైర్మన్ సోదరీమణి మన రోజా రాధాకృష్ణ శర్మ గారు గౌరవనీయులు డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి గారు గౌరవనీయులు సీనియర్ నాయకులు పెద్దలు భూమిరెడ్డి అన్న గారు అదేవిధంగా మన జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు గౌరవనీయులు ప్రభాకర్ రెడ్డి గారు తమ్ముడు మాదా శ్రీనివాస్ గారు రాజమౌళి మన మున్సిపల్ చైర్మన్ గారు రవీందర్ గౌడ్ మున్సిపల్ చైర్మన్ గారు గౌరవ ఎంపీపీలు జడ్పీటీసీలు మండల పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు సర్పంచులు ఎంపీటీసీలు కౌన్సిలర్లు రైతు బంధు సమితి అధ్యక్షులు ఉద్యమకారులు వేదిక మీద ఉన్న పెద్దలకు కింద ఉన్న మా కుటుంబ సభ్యులకు జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా మిత్రులగా మా ఎంపీపీ గారు మాట్లాడుతూ చెప్పినాడు మన సార్ నలభై ఐదు వేల మెజార్టీ గాలు వాస్తవానికి పోయినసారి కంటే ఎక్కువనే వచ్చింది అని చెప్పింది చాలా కుట్రలు జరిగినాయి మన దగ్గర ఎన్ని నామినేషన్లు వేసిందే మీకు గెలవదా నూట యాభై నాలుగు నామినేషన్లు వేసింది అప్పప ఎంత రకరకాల కుట్రలు కొరాదు అన్ని నూట యాభై నాలుగునే నాలుగు నామినేషన్లు వేస్తే తర్వాత విడ్రాయల్స్ తర్వాత మిగిలినవి నలభై ఏడు నామినేషన్ ఏమైంది పాపం నలభై ఏడు నామినేషన్లు నాలుగు మిషన్లు అయినాడు లేవా ఒక్క మిషన్ ఉంటేనేమో చక్కగా పోతురు కారేడుతో చూసి గుద్దుడు గుద్దురు ఈ నాలుగు మిషన్ల నడుగచ్చినోళ్ళు కళ్ళు కనబడి ముసలోళ్ళు ముసలోళ్లు గూనోళ్లు గుడ్డోళ్లు రకరకాలుగా పేదలు వృద్ధులు పాపం చూడలేక దాదాపు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఓట్లు చిక్కిపోయింది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఓట్లు చిక్కిపోయింది అంతేకాదు ఆ రోడ్ రోలర్ గుర్తుకొక రెండు వేల రెండు వేల రెండు వందల ఓట్లు రోడ్ రోజులు పోయింది అది కారును పోలి ఉండడం వల్ల ప్రతిసారి మన పార్టీకి నష్టం జరుగుతూ వస్తుంది ఇన్ని పోయినా ఇన్ని నామినేషన్లు పడ్డా ఇన్ని కుట్రలు జరిగిన నలభై ఐదు వేల మెజార్టీతో మన సార్లు గెలిపించిన మీ అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా చాలా బాగా పనిచేసినారు కార్యకర్తలు ఇందాక మా మండల పార్టీ అధ్యక్షుడు చెప్పిండు అట్లా ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి అయ్యో ఒట్లు పెట్టించుడు గుళ్ళలు దొరిపించుడు కథలు కథలు చేసింది బట్ అయినా కూడా చక్కగా మా కార్యకర్తలు బాగా పనిచేసినారు అంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఒక అద్భుతమైన రికార్డ్ గల గజ్వేల్ ఒక నానుడు ఉండేది ఇది ఒక్కసారి గెలితే రెండోసారి గెలవరు ఊకే మారుడే ఉండే కదా ఇదివరకు కానీ ఆ రికార్డును బద్దలు కొట్టి మూడు సార్లు కేసీఆర్ ని గెలిపించింది కూడా మా గజ్వేల్ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అంతేకాదు గజ్వేల్లో మనకు అదొక్కటి మాత్రం ఇనిమిదైంది గజ్వేల్ లెవెల్కి వెళ్తే గవర్నమెంట్ గదే వస్తుంది అనుకున్నాం కానీ ఈసారి గది ఒక్కటి జనకి ఇనిమిది అయింది బట్ అదర్వైజ్ అద్భుతమైన మెజార్టీని మీరు ఇచ్చింది అంతేకాదు మన ఇవాళ తెలంగాణ ప్రజలు రెండు సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి చేసుకుంటే ఇవాళ ప్రజలు ఆశీర్వాదంతో రెండు సార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే మీరు మాత్రం అదృష్టవంతులు మూడోసారిని కేసీఆర్ గెలిపించుకున్న ఘనత మన గజ్వేల్ కు మనకే దక్కింది గజ్వేల్ ప్రజలకు కూడా నేను హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారి పక్షాన గజ్వేల్ ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు నమస్కారం తెలియజేస్తా ఉన్నా సో ఈ రకంగా చాలా బాగా చేసుకున్నాం గజ్వేల్ అనేటువంటిది ఇలా అభివృద్ధిలో అద్భుతంగా జరిగింది మొన్న కూడా అసెంబ్లీ జరిగితే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మన గజ్వేల్ మీద ఎక్కసాన్ని వెళ్ళగలిగే ప్రయత్నం చేసింది అంటే మన మీద ఒక రకమైనటువంటిది వాళ్ళు ఎప్పుడు ప్రచారంలో కూడా పెట్టినారు అసెంబ్లీలో కూడా మొన్న నిండు శాసనసభలో కూడా గజ్వేల్ మీద ఒక రకమైనటువంటి ఎక్కసాని వాళ్ళు వెలుపుచ్చే ప్రయత్నం అధికార పార్టీ వాళ్ళు చేసింది బట్ ఏది ఏమైనా ఇవాళ గజ్వేల్ ప్రజల్లో ఒక అయితే ఉంది మా కేసీఆర్ వచ్చినాక మా జీవన ప్రమాణాలు పెరిగినాయి గజ్వేల్లో సాగునీటి సమస్య తీరింది సాగునీటి సమస్య తీర్చింది గజ్వేల్ అభివృద్ధిలో ముందుకు పోయింది మా కేసీఆర్ వల్ల అని చెప్పి ఇయాల ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు నిజంగా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత గజ్వేల్లో కేసులు తగ్గినాయి ఇవాళ హత్య రాజకీయాలు గాని క్రిమినల్ కేసులు కానీ దండుగలు గట్టుడు కానీ పంచాయతీలు చెప్పుడు కానీ పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరిగే తగ్గించింది మన బీఆర్ఎస్ పార్టీ గత చరిత్ర ఎట్లా ఉండేదంటే గజ్వేల్లో అన్ని కేసులే కుట్రలు కేసులు ఈ గవర్నమెంట్ వస్తే లోపలే చూడు వాని గవర్నమెంట్ వస్తే లోపలే లోపలేసుడు ఇది గజ్వేల్లో ఉన్న గత చరిత్ర కానీ ఆ చరిత్రను తిరగరాసింది మన బిఆర్ఎస్ పార్టీయా కాదా మీరే ఒక్కసారి చెప్పండి ముఖ్యమంత్రి గారే మన ఎమ్మెల్యే ఉన్నా ఏ ఒక్కరోజు ఒక కాంగ్రెస్ పార్టీని లోపలేసినామా అక్రమ కేసులు పెట్టినామా అట్లాంటి కుట్రలు చేసిన చరిత్ర మన పార్టీకి ఉందా మన కేసీఆర్ ఎంతసేపు ప్రజలు గెలవాలి ప్రజలు బాగుండాలి గజ్వేలు అభివృద్ధి చెందాలి మన కుట్రలొద్దు కుతంత్రాలొద్దు కేసులొద్దు అని ఆయన ఎంతసేపు మంచి మంచి నీళ్ళు ఎట్ ఇవ్వాలి సాగు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి రోడ్లెట్లో బాగా చేసుకోవాలి గజ్వేల్ పల్లెలు ఎట్లా బాగుపడాలని ఆలోచించాడు అది ఏదో మనం చేసిన పని కానీ వీళ్ళు వచ్చి నిలభైని రోజులు కాదే కేసులే కేసులు ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు మా వర్గాల తమ్ముడు చెప్పిండు ఇప్పుడు చాలా మంది మా కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నారు నాకు ఏంది ఎంతసేపు బెదిరిచుడు మన కుట్రలు క్రిమినల్ కేసులు రాజకీయాలు చేస్తా ఉన్నారు మాకు అంటే మీరు దేంట్లో అభివృద్ధి సాధిస్తున్నారు కేసీఆర్ గారేమో గజ్వేల్ను అద్భుతంగా మరి ఆయన అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతే మీరు కేసుల్లో ముందుకు తీసుకుపోతున్నారు కేసీఆర్ గారేమో గజ్వేల్ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడంలో పోటీ పడ్డాడు మీరేమో కేసులు కుట్రలు అక్రమ కేసులు పెట్టడంలో మీరు పోటీ పెడుతున్నారు ప్రజలకు కావాల్సింది కేసుల ప్రజలకు కావాల్సింది సంక్షేమ పథకాల ప్రజలు కోరుకున్నది అభివృద్ధిని కోరుకున్నారు సంక్షేమ కార్యక్రమాలు కోరుకున్నారు కానీ మీరు చేస్తున్నది ఏంటంటే ఇవాళ మా పిఏసీఎస్ చైర్మన్లను దించుడో మా ఎంపీపీలను పిలను దించుడో మున్సిపల్ చైర్మన్ల మీద బెదిరించి అవిశ్వాసాలు పెట్టుడో కేసులు పెట్టడం మీద మీరు దృష్టి పెడతా ఉన్నారు మీరు ఏం చెప్పిన ప్రజలకు ఆ రోజు మనం కూడా చర్చ పెట్టాలి ప్రజల్లో ఏమని చెప్పిందే మేము గవర్నమెంట్ రాగానే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు చేసింద్రా మేము రాగానే రెండు వేలు పిచ్చింది కాదు ఇక మీకు నాలుగు వేలు తయారున్నాయి నాలుగు వేలు ఇచ్చుడే అన్నారు వచ్చినాయా మీరు కరెంటు బిల్లులే కట్టకుని ఇక ఫ్రీ కరెంట్ అన్నారు ముక్కు విండి ఇలా కరెంట్ వాళ్ళ వచ్చి ఊళ్ళల్లో బిల్లులు వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది ఆనాడు రైతు బంధు ఇస్తామంటే ఏ ఇప్పుడైతే పదివేలు వస్తాయి మేము రాగానే పదిహేను వేలు పక్క ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు అన్నారు వచ్చినాయే పదిహేను వేలు పదిహేను వేలు ఆ పదివేలు కూడా పూర్తి కట్టలేదు అంటే ఇలా ఎన్ని రకాలు అరే వడ్ల అమ్ముకోకురా వడ్లముకోకు మేమద్ ఐదు వందల బోనస్ తయారు ఉన్నాయన్నారు ఇచ్చినారరే మొన్న వారకాలం వడ్లకు బోనస్ బోనస్ ఎగబెట్టింది రుణమాఫీ పట్టలేదు రైతు బంధు పదిహేను వేలు అన్నారు మాట తప్పింది మొన్న అసెంబ్లీలో మీరు చూసుంటారు అరే నిరుద్యోగ వృద్ధిస్తామన్నారు అది ఎప్పటి నుంచి ఇస్తారంటే ఉప ముఖ్యమంత్రి బతి విక్రమార్క గారు లేచి ఏ అది మేము ఎక్కడ చెప్పినా మేము చెప్పలే చెప్పలే అన్నారు వాళ్ళ మేనిఫెస్టో తీస్తే ఎలా అన్న అసెంబ్లీ సాక్షిగా గురించి చెప్పలేదని ఇవాళ చేతులు ఎత్తేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది వాళ్ళ ప్రియాంక గాంధీ గారు చెప్పినారు కానీ ఇలా మేము చెప్పలేదు అని చెప్పి చేతులు ఎత్తేసే పరిస్థితి కూడా మీరందరూ కూడా అసెంబ్లీలోనే చూశారు ఇవన్నీ కూడా ఇవాళ ప్రజలు గమనిస్తా ఉన్నారు ఎన్ని అబద్దాలు ఆడినరో ఇవాళ అందరూ ప్రజలు గమనిస్తున్నారు ఎక్కడ ప్రగతి భవన్లో ఏమన్నారు ఉండండి అన్న ఉండండి మాట్లాడు రెండు వందలు అడిగింది కదా ప్రగతి భవన్లో ఏమన్నారు ఏ రెండు వందల యాభై బెడ్రూమ్లు ఉన్నాయన్నారు స్విమ్మింగ్ పూల్ ఉందన్నారు ఇంకేందో ఉన్నదన్నారు మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన బట్టి విక్రమార్క నాయన బట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే పోయి ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో మరి ఎన్ని రూమ్లు ఉన్నాయో చెప్పబోయా ఇప్పుడు ప్రజలకు అసెంబ్లీలో చెప్పుకో అని అడిగిన స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు చెప్పబోయే అన్న తలక్యా కిందికేసింది తప్ప ఒక్క మాట చెప్తున్నా నోలుపుతలేరు అంటే అన్ని జూటా మాటలు చెప్పింది మన దావోస్ లో కేటీఆర్ గారు దావోస్ లో అద్భుతంగా పెట్టుబడులు చేస్తే అప్పుడు ఇదే కాంగ్రెస్ లో ఏమన్నారంటే ఏ దావోస్ లో దండుగా ఇది పైసలు అవుతున్నాయి ఇది అంతా ఖర్చు పెడుతున్నారు ఇది దండుగా అన్నారు మరి మీరెందుకు పోయింది ఇప్పుడు మీరెందుకు పోయినరు ఇప్పుడు ఇది కూడా దండుగా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా మాట్లాడిండు ఇవాళ దీనికి సమాధానం చెప్పాలన్నా వద్దా ఓ పెద్ద పెద్ద మాటలు బీజేపీలతో మేము కొట్లాడతాం ఎడగొట్లాడి మీరు ఇలా బీజేపీ ఉడగొట్టింది ఎవరు బండి సంజయ్ ఉడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ అరవింద్ ఉడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ లో బాబురావు ఎంపీని ఒడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ ఈటల రాజేందర్ గారిని ఉడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ రఘునందన్ రావు ఉడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ అసలు బీజేపీతో కొట్టాడింది బీఆర్ఎస్ పార్టీ కదా గంగాబాద్ పేద జారేలో కోన్ హరాయ్ బీజేపీకు బిఆర్ఎస్ పార్టీనే హరాయ్ वो बीजेपी भी का गवर्नर साहबा जो तो जो बिल असेंबली में पास करके हम भिजाए वो पूरा बिलों को रोके रखा अब कांग्रेस आने के बाद पूरा पास कर दे रहा अब कौन किससे मिल गया जब क्यों रोके अब क्यों पास हो रहा बिल मालूम नहीं हो रहा क्या अब आदानी भी आ गए मेरा भाई आदानी का याद कर रहा कल सुबह राहुल गांधी निंदा उदय राहुल गांधी गारू అక్కడ మాట్లాడి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో బస్సు యాత్రలు మాట్లాడిండు ఈ దేశం ఇద్దరు వ్యక్తుల చేతుల్లో ఉన్నది అదాని అంబానీ చేతుల్లో ఈ దేశం ఉన్నది రెండు ఈ రెండు వ్యక్తుల చేతుల్లో ఐదు వందల కంపెనీలు ఉన్నాయి అదాని అవినీతి వెనుక ప్రధాని ఉన్నాడు అని అక్కడనేమో రాహుల్ గాంధీ మాట్లాడతాడు పొద్దుగాల రాహుల్ గాంధీ అదానీ అవినీతి పరుడు అదాని అవినీతి వెనుక ప్రధానంగా అని పొద్దుగాల రాహుల్ గాంధీ మాట్లాడితే పొద్దుకేమో రేవంత్ రెడ్డి అదాని అనిపించుకుంటాడు మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డిని కరెక్టా రాహుల్ గాంధీని కరెక్టా ఆయననేమో అవినీతి పరులేటాడు ఈయననేమో అనిపించుకుంటాడు ఈయన మీరు పన్నెండు వేల రెండు వందల కోట్లకు నేను అగ్రిమెంట్ చేసుకుంటున్నాను సేకండ్ ఇచ్చుకుంటాడు మరి ఇప్పుడు ఇలా ఏందనేది మనకు అర్థమవుతలేదా ఇలా బీజేపీ లాంటి మతశత్వ శక్తుల మీద పోరాడింది బీఆర్ఎస్ పార్టీ సెక్యులరిజాన్ని కాపాడింది బిఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలో ముందుకు పోయింది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి బీజేపీతో అన్నారు మన వైరు ఢిల్లీకి పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదా అంటే ఏ ఇచ్చేది అన్నారు మరి కొట్లాడుతురా పులదండలు వేస్తు మెడలు వంచుతామన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేంద్ర మంత్రుల మెడల్లో దండలు వేయడానికి పోటీ పడుతుండ్రు పూల వేసి వాళ్ళని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తుండ్రు ఏది మీ పోరాటం అని అడుగుతా ఉన్నా ఇలా ఎవరు ఎవరితో కుమ్మక్కైనరో మా తెలంగాణ ప్రజలకు ఇలా ఒక విషయం స్పష్టంగా అర్థమైపో వచ్చింది బట్ ఏది ఏమైనా నేను మీ అందరినీ కోరేది ఒక్కటే మనం మంచి కలిసి పనిచేద్దాం ఇరవై నాలుగు గంటలు నా తలుపులు గజ్వేల్ ప్రజల కోసం ఎప్పుడు సిద్ధిపేట లాగే కలిపి ఉంటాయి ఎవరికే కష్టం వచ్చినా దయచేసి రండి నేను ఎక్కడుంటే అక్కడికి రండి తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా మా వేదికలో ఉన్న పెద్దలు చూస్తారు అదేదైనా కాందుంటే సీదా నా దగ్గర రండి నేను కాపాడుకుంటా మిమ్మల్ని ఎవరు అభయపడాల్సినటువంటి అవసరం లేదు అంత అవసరం ఉంటే ఫోన్ చేయండి నేనే మీ ఊరికి వస్తా ఎక్కడ అన్యాయం జరిగితే ఏ పోలీస్ స్టేషన్కి అయినా ఏ నేను నేనొచ్చి మీతో భుజం కలిపి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా పోరాటాలు మనకు కొత్త కాదు మనకు కొత్తగా నేను అసలు అరెస్ట్ కాని పోలీస్ స్టేషనే లేదు తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో హైదరాబాద్ లో నన్ను పెట్టని పోలీస్ స్టేషనే లేదు నేను ఓని పోలీస్ స్టేషనే లేదు పోలీస్ స్టేషన్లు కొత్త కాదు ఉద్యమాలు కొత్త కాదు పోరాటాలు కొత్త కాదు అరెస్ట్ అయ్యి మెదక్ చేయలే నాలుగు రోజులున్న తెలంగాణ ఉద్యమంలో వీటికి భయపడే పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ నేనుంటా మీరు ధైర్యంగా ఉండండి అన్నిటికీ మీకు అండగా ఉంటాం ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మా ఉద్యమకారులకు మా తమ్ముళ్లకు నేను మనవి చేస్తా ఉన్నా ఈరోజు అభివృద్ధి కొనసాగాలి ఇలా గజ్వేల్లో కేసీఆర్ గారు మంజూరు చేసిన ఎస్డీఎఫ్ పనులను పంచాయత్ రాజ్ పండ్లను ఆర్ఎండ్బి పండ్లను ఇలా వీళ్ళు రుణంగా కొత్త గవర్నమెంట్ వస్తే ఇంకా ఎక్కువ పనులు లేవాలి ఎక్కువ పైసలు తేవాలి ఇంకా బాగా పనిచేసి ప్రజలు ప్రేమ పొందాలి కానీ ఇలా కేసీఆర్ గారు ఇచ్చిన పైసల్ని వాపస్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు కేసీఆర్ గారు చేసిన మంజూరు చేసిన పనులను ఇలా ఆపేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఇది ఎక్కడి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా మీకు చేతనైతే కేసీఆర్ గారు ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇవ్వండి ఎక్కువ పనులు జరగండి అట్ట మీ ప్రజల ప్రేమ పొందండి తప్ప గజ్వేల్లో కేసీఆర్ గారు ఇచ్చిన పనులు ఆపితే మా గజ్వేల్ ప్రజలు తిరగబడతారు జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇదెక్కడ సంస్కృతండి ప్రభుత్వాలు ఇంకా రెండు పనులు ఎక్కువ చేయాలి కానీ వచ్చిన పైసలు వాపస్ తీసుకుంటారా ఇచ్చిన పనులను ఆగబట్టరా జరుగుతున్న పనులను ఆపాలని చెప్పేటువంటి ప్రభుత్వం ఎక్కడన్నా ఉంటుందా అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా ఇలా ప్రజలు నేను ఊళ్ళలో పోతే అడుగుతా ఉంటే నాట్లు కమ్మి పడుతుంది అంటున్నారు చాలా ఊళ్ళలో పోయిన యాసంగి లే నాకు ఈసారి పట్టలేవట పట్టున్నాయా ఎందుకు వడతలేవో అని ప్రజల్ని అడిగితే ఏమో అన్నా ఇల్లు కరెంట్ ఇస్తారంటవా ఏమో అన్నా వీళ్ళు నీళ్ళు ఇస్తారంటవా అని ప్రజల్లో ఒక అపనమ్మకం కేసీఆర్ ఉండంగా ఏమన్నా కానీ రైతు కోసం నీళ్ళు ఇస్తాడు కరెంట్ ఇస్తాడు అనే ఒక నమ్మకం కేసీఆర్ గారి మీద ఉండేది కానీ అది రాష్ట్రంలో చూస్తే పోయిన యాసంగి కంటే ఈ యాసంగిలో సాగు విస్తీర్ణం తగ్గుతా ఉంది నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా దయచేసి రైతుల్లో విశ్వాసాన్ని పెంచండి రైతుల్లో నమ్మకాన్ని కలిగించండి రైతులకు సాగునీరు అందించండి రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇవ్వండి రైతులకు వెంటనే రైతు బంధు విడుదల చేయండి రైతుల్లో ఆత్మవిశ్వాసం పెంచాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకు మరి సాగు విస్తీర్ణం దక్కుతా ఉన్నా కొన్ని యాసంగికి ఈ రోజుకి ఎంత సాగు విస్తీర్ణమైందో ఇప్పుడు ఈ రోజు ఈ సంవత్సరం ఈ ఆటంకి ఎంత సాగు విస్తీర్ణమైందో వివరాలు ప్రజల ముందు పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను మరి తగ్గితే ఎందుకు తగ్గుతా ఉంది దాన్ని మీరు అర్థం చేసుకోండి రైతుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచండి సాగు విస్తీర్ణం పెరిగే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా అదేవిధంగా ప్రతాపన్నగా ఇద్దాకరణతో మాట్లాడుతూ అన్నాను అన్నా ఒకసారి మనం కేసీఆర్ గారితో కూడా మీటింగ్ పెట్టుకుందామని అన్నారు నిన్ననే ముఖ్య మన కేసీఆర్ గారు వాతే రోజులు పెట్టి స్టిక్ పట్టుకొని నడవడం స్టార్ట్ చేసినారు ఇంకొక పది పదిహేను రోజుల్లో ఆయన నార్మల్ అయిపోయి మన గజ్వేల్ క్యాంప్ ఆఫీస్కి వస్తారు తప్పకుండా మీ అందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేపిస్తా లేదా మనమే సార్ దగ్గరికి పోదాం కూడా ఒకరోజు ప్రత్యేకంగా గజ్వేల్ నియోజకవర్గానికి టైం పెట్టుకొని అందరం కూడా సార్ ఒక పది పదిహేను రోజుల్లో మంచి ఆ సమావేశం కూడా ఏర్పాటు చేసుకుందామని కూడా నేను కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇకపోతే లోకల్ బాడీ ఎన్నికలు ఎంపీ ఎన్నికలు కూడా ఉన్నాయి రేపు ఎప్పుడు ఎంపీపీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా కౌన్సిలర్ ఎన్నికలు వచ్చినా మేం తప్పకుండా మీకు అండగా ఉంటాం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి దగ్గరుండి బీఆర్ఎస్ కార్యకర్తల్ని గెలిపించుకుంటాం మీరెవరు కూడా అదే చెప్పడాల్సిన అవసరం లేదు కోర్స్ అప్పటికి అసలు ప్రజలే మీకేస్తారు ఇప్పుడు ఇలా కర్ణాటకలో నిన్న మొన్న రిపోర్ట్లు ఏమొస్తున్నాయంటే ఆడ ఐదు అమలు అమలవుతారు ఆరు నెలలు అయిపోయింద ఆరు నెలలు అయిపోయే వరకు ప్రజలకు అన్ని విషయాలు అర్థమైపోయి ఇలా పూర్తి యాంటీ కాంగ్రెస్ ఉంది కర్ణాటకలో రేపు ఎంపీ ఎన్నికల్లో ఆడ దాదాపు మూడు వంతులు ఇలా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటువంటిది ఇలా వార్తలు వస్తా ఉన్నాయి మన దగ్గర కూడా ఒక ఆరు నెలలు ఏడాది అయితే మనని యా చేసుకుంటారు ప్రజలు బీఆర్ఎస్ కార్యకర్తల్ని లోకల్ బాడీ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని ప్రజలు అందిస్తారు ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కొద్ది రోజులు టైం ఉంది కదా ఇంకా వంద రోజులు కాలే కదా ఇంకా జర టైం ఉంది కదా జర టైం దేకేనా దేకింగేనా అన్నట్టు నడుస్తుంది బాధలే క్యాబ్ ఉంది సౌత్ ఇండియా బాద్ క్యాబ్ పోతే కుసినై కో లోకే పీచే పట్టిస్తాయి సో ఆ రోజులు ఎక్కువ రోజులు లేవు బట్ అయినా కూడా రేపు మన ఎంపీ ఎన్నికల్లో కూడా కార్యకర్తలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేద్దాం నాకు తెలిసి మెదక్లో ఏడు ఎమ్మెల్యేలకు ఆరు ఎమ్మెల్యేలు మనమే ఉన్నాం అద్భుతమైన విజయాన్ని మనం సాధిస్తాం ఆ మెదక్ కూడా అంత తొమ్మిది పది ఏళ్లలోనే పోయింది నాకు తెలిసి మన బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మన మెదక్ ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా మనం గెలిపించుకుందాం నిలబెట్టుకుందామని కూడా నేను కార్యకర్తలందరినీ కూడా కోరుతా ఉన్నాను అదేవిధంగా మల్లంద సాగర్ నుంచి గొడ్డపోచమ సాగర్ నుంచి నీళ్ళు ఇవ్వాలి పోయినసారి మా బూరు గట్టిగా సీటు కొడితే అక్కడ గేట్ లావట్ అవునా కాదా అన్న బాయిలలో నీళ్లు గుజుకపోతున్నాయి జరక బోర్లలో నీళ్లు గుజకపోతున్నాయి నీళ్లు వదులు హల్దీ వాగ్లాంటి తుప్పురాని వాళ్ళు ఒక్క ఫోన్ కొడితే గేట్లు లావెట్టినాం తుప్పురాని హల్దీ వాగ్లా మనోహరాబాద్లో నీళ్ళు వచ్చినాయి రాలేదా కూడేళ్ళిలో నీళ్లు రాలేదా అంటే ఇలా చరిత్ర తిరగరాశం నీరు పళ్ళ అంటే నీళ్లను మీదికెక్కించి చూపించిండు మన కేసీఆర్ మూడు సంవత్సరాలు ఎండాకాలంలో మన చెక్ డాంలలో మద్దలు దుంకించిన వర్గల్ మన లక్ష్మీనరసింహ స్వామి గుడికాయ ఎండకాలంలో చెక్ డ్యామ్ మద్దలు దుంకలేదా బంగారం లాంటి పంటలు వండలేదా ఇప్పుడు నిండా నీళ్లు నింపు పెట్టి మలయాసాగర్లో కేసీఆర్ కొండపోత సాగర్ల లో నీళ్లు లింపెట్టిండు కానీ నీళ్లు ఇయ్యడానికి నింపిన నీళ్లు ఇయ్యడానికి కూడా ఈ ప్రభుత్వానికి మనసు వస్తలేదు ఇంకా కూడా ఆలస్యం చేస్తా ఉన్నారు నేను ఈ గజ్వేల్ నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా వెంటనే కొండపోచమ సాగర్ మల్లన్న సాగర్ కాలువల్లో నీళ్లు విడుదల చేయండి మా హల్ది వాగులో నీళ్లు విడుదల చేయండి మా కూడలి వాగులో నీళ్లు విడుదల చేయండి దేవాద లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మా కొండపాక మండలంలోని చెరువులను కూడా వెంటనే నింపాలని చెప్పి కూడా ఈ వేదిక నుంచి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇప్పుడు తెచ్చుకోలేదా మనం తపాస్పల్లి నుంచి కాలువ ద్వారా నీళ్లు తెచ్చి కొండపాక చెరువులు నింపుకున్నాం ఇప్పుడు కూడా అదే పద్ధతుల్లో నీళ్లు ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా సో మిత్రులార ఎక్కువ ఉపన్యాసం ఇవ్వను కానీ ఒకటే ఒక మాట చివరి మాట ఎవరికి ఏ కష్టం వచ్చినా మీకు మా స్థానిక నాయకుడే కాదు హరీష్ అన్న మీకు అండగా ఉన్నాడు ధైర్యంగా ఉండండి ఏ ఆపద పడ్డా కష్టం వచ్చినా దావకానైనా తప్పకుండా ఆ భగవంతుడు ఇచ్చిన శక్తిని అంతా ఉపయోగిస్తాం మనకు మన కేసీఆర్ ఉంటాడు నేను కూడా మన మీ అందరికీ సంపూర్ణంగా అందుబాటులో ఉండి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పి మనవి చేసుకుంటూ కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఉద్యమకారుడికి బిఆర్ఎస్ కుటుంబ సభ్యులకు నేను మరోసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ